నమస్కారం, welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక రాష్ట్ర ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేయడం జరిగిందండి. ఇక ఈ డబ్బులు ఎందుకు విడుదల చేశారు, మనకు ఏ రైతులకు డబ్బులు జమ అవుతున్నాయి ఏంటనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా లాస్ట్ వరకు చూడటమే కాకుండా తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మరింత ఇన్ఫర్మేషన్ అనేది మీరు తెలుసుకోగలుగుతాం జరుగుతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కన ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు భారీ వర్షాలు అయితే కురవడం జరిగింది. ఎక్కువగా మనకు పదకొండు జిల్లాలపైన అయితే తీవ్ర ప్రభావం చూపింది. ఇప్పటికే ఆయా జిల్లాలకు సంబంధించి రెండు కోట్లు, మూడు కోట్లు, యాభై కోట్లు, అరవై కోట్లు ఇలా డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది మన కేంద్ర ప్రభుత్వం. ఇక రాష్ట్ర ప్రభుత్వానికి అయితే డబ్బులను బదిలీ చేయడంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆ డబ్బులు అయితే విడుదల చేయడం జరిగిందనమాట ఆయా జిల్లాలకు. ఇక ఆ జిల్లాల్లో ఎవరైతే రైతులు నష్టపోయారో అంటే పంటలు తీవ్రంగా నష్టపోవడం జరిగింది. ఇక నిన్నటి రోజున కూడా కేంద్ర మంత్రి కేంద్ర మంత్రి మనకు ఆ యొక్క పంటలను పరిశీలించి దాదాపు రెండు లక్షల మంది రైతులు ఒకటి పాయింట్ ఒకటి నాలుగు లక్షల హెక్టార్లలో పంట అనేది నష్టపోయారని వారికి పంట నష్టపరిహారాన్ని అందించాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేశారనమాట. ఇక సోమవారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేస్తామని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేసింది. ఇది రైతులకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.